హలో అండి అందరికీ, welcome back to my channel. Venkateswara స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలను ఏ విధంగా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. చాలామంది పిండి దీపాలను చేస్తే పగులు రావడం లేదా ఆయిల్ కారడం ఇలా జరుగుతూ ఉంటాయండి. అదే ఈ విధంగా చేశారంటే అస్సలు పగులు రాకుండా ఎంతసేపు అయినా పిండి దీపాలు వెలుగుతూ ఉంటాయండి. అస్సలు లీకేజ్ అనేది ఉండదు. ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. ఇక్కడ నేను ముందుగా బియ్యపిండి తీసుకుంటున్నానండి చలిమిడి కోసం. ముందుగా నేను దేవునికి నైవేద్యంగా పనిలో పనిగా చలివిడి చేస్తున్నాను. దానికోసం బియ్యపిండి కొద్దిగా తీసుకోవాలి. అందులోకి కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. కొంతమంది బెల్లం వేయరండి, మీకు ఎలా కావాలో అలా వేసుకుంటూ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం బాగా పిండిలోకి కలిసేటట్టు ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఆవు పాలు, పచ్చిపాలు తీసుకోవాలండి. కాంచిండేటివి తీసుకోకూడదు, పచ్చిపాలే తీసుకోవాలి. పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, ఒకేసారి వేయకూడదండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. కొంతమంది ఇందులోకి వాటర్ కూడా వేసుకుంటారండి. మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. గట్టిగా ఒక ఉండలాగా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. నేనైతే దేవుడికి నైవేద్యంగా చలివిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. సేమ్ ప్లేట్లోకి ఇంకొద్దిగా పిండి వేసుకోవాలండి. biyyam pindi, pindi pramidalu చేసుకోవడం కోసం తీసుకుంటున్నాను. మనకు 7 ప్రమిదాలు వచ్చేటట్టు పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలండి. నేను బెల్లం పొడి తీసుకుంటున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా పచ్చిపాలు పోసుకుంటూ, ఆవు పాలండి, పచ్చి ఆవు పాలు పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. మరి గట్టిగా కాకూడదు, మరి అలా అని పలుచగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా బాగా మర్దన చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని 5 to 10 minutes పక్కన పెట్టేసుకుందాం. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుందామండి. ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు పిండిని 7 భాగాలుగా చేసుకుందామండి. మనము 7 దీపాలు పెడుతున్నాం కాబట్టి 7 భాగాలుగా సపరేట్ సపరేట్గా తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా 7 ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అరిచేతిలో వేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. పగులు రాకుండా నీట్గా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఇలా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలండి. అసలు ఎక్కడే కానీ పగులు లేదు. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మొత్తం అన్నీ అదే విధంగా చేసుకుందాం. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు నేనైతే ఇక్కడ ఫింగర్తోనే ఇలా రౌండ్గా చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మధ్యలో మనం ప్రెస్ చేసామనుకో ఈ విధంగా మనకు ప్రమిదము రెడీ అయిపోతుందండి. చూడండి, నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. చూడండి, ఇలా చేసుకున్నాను. మొత్తం అన్నీ ఇలాగే చేసేసుకుందాం. చూడండి, pindi pramidalu అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనము ఈ దీపాలకు గంధం కుంకుమ బొట్లు పెట్టుకుందామండి. ఇప్పుడు గంధం బొట్లు పెట్టేసుకుందామండి. చూడండి, వెంకటేశ్వర స్వామి నామాలు పెడతాం కదండి, ఆ విధంగా నామాలు పెట్టేసుకోవాలి. ఇలా గంధం పెట్టాక తర్వాత మధ్యలో కుంకుమ పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి. చూడండి, నామాలు పెట్టేసుకున్నాక ఇలా పైన కూడా పెట్టేసుకుందామండి. చూడండి, గంధం బొట్లు మొత్తం ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం అన్నిటికీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము దీపాలు పెట్టేసుకుందాం. చూశారు కదండి pindi pramidalu ఎలా చేసుకోవాలనేది. నేనైతే ఇప్పుడు శ్రావణ శనివారాలు స్టార్ట్ అయ్యాయి కదండి. నేను మొదటి శనివారము ఈ విధంగా పూజ చేసుకున్నానండి.
మీకు కూడా ఎక్కడ పగులు రాకుండా రావాలంటే నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మీకందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని చూపించడం జరిగింది. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలంటే చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే కదండి. ఇలా పిండి దీపాలను ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వస్తాయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః.